అంతకుముందు 5 ఏళ్లది కూడా లెక్కలు పెట్టుకోండి, అప్పుడు ప్రభుత్వం నుంచి మీకు ఎంత వచ్చిందో చూసుకోండి, అంతకంటే ఎక్కువ ప్రయోజనం నా వల్ల జరిగితేనే ఓటేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కంపారిటివ్ స్టేట్మెంట్ అతను చెప్తున్నది.
హ్మ్.
అదే ఎజెండాకి తీసుకుని వెళ్ళాడు, అది చర్చించుకోమని చెప్తున్నాడు. నువ్వు నాకే డైరెక్ట్గా ఓటేయమంటల్లా, నీ ఇంటికి ప్రయోజనం జరిగిందో లేదో 2014-19 నీ బ్యాంక్ షీట్ తీసుకో, 2019-24 బ్యాంక్ షీట్ తీసుకో, ఈ రెండింటి పెట్టుకుని నువ్వు ఓట్లేసే మీ ఇంట్లో నలుగురు కూర్చోండి, మాట్లాడుకోండి, ఓటేయండి.
హ్మ్. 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 హ్మ్.
ఈ తరహా ఇంతవరకు ఎవరు వెళ్ళాల.
అదే. అదే. హ్మ్.
ఎందుకంటే ఇంతకు ముందు వెళ్ళిన వాళ్ళ నీకు ఉద్యోగాలు వచ్చినాయి, మీ అందరికి ఉద్యోగాలు వచ్చినాయి అంటే నా వల్లే, లేకపోతే కనుక దేశం బాగుపడటం అంటే నా వల్లే, రాష్ట్రం బాగుపడటం అంటే నా వల్లే, ఈ టైపులో ఉండేది తప్పించి నువ్వు వ్యక్తిగతంగా బాగుపడ్డావో లేదో నీ చూసుకో అనేటువంటి రూటు, దానికి వెళ్ళి నీ బ్యాంక్ స్టేట్మెంట్ తీసుకో అన్నట్టు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వీళ్ళు చెప్పేది ఏంటి, డబ్బులు ఇచ్చేసి సోమరిపోతులు చేస్తున్నారు ఇది కదా.
అవును. అవును. హ్మ్.
లేదు నేను నీ వల్ల నువ్వు బాగుపడటానికే ఇచ్చాను, నువ్వు బాగుపడ్డావు చూసుకో అని చెప్తున్నాడు.
హ్మ్.
బాగుపడితే ఓటేస్తారు, లేదనుకుంటే వేయరు.
22 రోజుల పాటు నిరంతరాయంగా చేశారు యాత్ర ఒక రకంగా. మధ్యలో ఒక రోజు అనుకుంటా మొన్న ఇన్సిడెంట్ జరిగింది.
మధ్యలో 3-4 సార్లు బ్రేక్ ఇచ్చారు అక్కడే సెలవులు.
ఆ! ఆ! మొత్తం 22 రోజులు జరిగింది. ఓవరాల్‌గా 25 రోజులకి 22 రోజులు అయితది.
అవును.
15 సభలు నిర్వహించారు ఓవరాల్‌గా చూసుకుంటే. అయితే అందులో ఒక మరకలుగా చూడాలా? కర్నూలులో జరిగిన చెప్పుల దాడి గాని, లేదంటే ఇక్కడ జరిగిన రాళ్ల దాడి గాని, లేదా ఆయన మీదున్న తీవ్ర